అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తొలి విదేశీ పర్యటనకు సిద్దమయ్యారు. వచ్చే నెలలో అరబ్ దేశాల్లో పర్యటించనున్నట్లు ట్రంప్ స్వయంగా ప్రకటించారు. ఖతార్, UAE, Saudi Arabia దేశాల్లో పర్యటించనున్నట్లు వైట్ హౌస్లో ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలిపారు. పర్యటన పూర్తి షెడ్యూల్, ఎజెండా వంటి వివరాలపై అధ్యక్షుడు స్పష్టత ఇవ్వలేదు. ఈ సందర్భంగా అమెరికన్ కంపెనీలో సౌదీ $1 ట్రిలియన్ పెట్టుబడులు పెట్టనున్న విషయాన్ని ట్రంప్ గుర్తు చేశారు. ఆయా కంపెనీలు సౌదీ, మధ్యప్రాచ్యంలోని ఇతర దేశాలకు కావలసిన పరికరాలను తయారు చేస్తాయన్నారు. అమెరికాలో ఎక్కువ పెట్టుబడులు పెట్టే దేశంలోనే తన తొలి విదేశీ పర్యటన ఉంటుందని ట్రంప్ గతంలోనే స్పష్టం చేశారు. 2017లోనూ ట్రంప్ తొలిసారి అధ్యక్ష హోదాలో ఆయన సౌదీలోనే పర్యటించారు. ఆ సమయంలో రియాద్తో సత్సంబంధాలు ఏర్పరచుకున్న ఆయన అవి కొనసాగించాలని తొలి పర్యటనకు అక్కడికే వెళ్తున్నట్లు తెలుస్తోంది. గాజాను అమెరికా స్వాధీనం చేసుకుంటుందన్న ట్రంప్ ప్రతిపాదనను అరబ్ దేశాలు ఖండించాయి. ఈజిప్టు రూపొందించిన గాజా అభివృద్ధి ప్రణాళిక వైపు అరబ్ మొగ్గు చూపింది. ఈ క్రమంలో ట్రంప్ అరబ్ దేశాల పర్యటనకు వెళ్తానని ప్రకటించడం ప్రాధాన్యం సంతరించుకుంది.